Hi, this is Aruna from Aru Collections అండి, Guntur. చూసారా ఈ రోజు శారీస్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బ్రహ్మాండంగా వచ్చాయండి శారీస్ అయితే. మంచి పెసర గ్రీన్ అండి, మంచి పెసర గ్రీన్ కి మిడిల్ పార్ట్ లో చూసుకుంటే బుటీస్ ఒక కైండ్ ఆఫ్ మందార ఫ్లవర్స్ లాగా వచ్చాయండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. బ్యూటిఫుల్ కడ్డీ జార్జెట్స్ అండి. ఎంత చూసారా ఫాలింగ్ ఉందో శారీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఈ మిడిల్ పార్ట్ లో ఏవైతే ఉన్నాయో బుటీస్ చాలా మందికి డౌట్ వస్తుందండి, అవి వీవింగా లేకపోతే ప్రింట్ అని అడుగుతున్నారు. పూర్తిగా వీవింగ్ అండి. అండ్ ఈ శారీస్ అయితే చాలా క్వాలిటీ అండ్ కాస్ట్లీ శారీస్ అండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీకి వచ్చేసేసి ఇలా రన్నింగ్ లో బ్లౌజ్ అండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్ షేడ్. మంచి క్యాండీ పింక్ ఉంటుంది కదండి, క్యాండీ పింక్ కి బోత్ సైడ్ వచ్చేసి డార్క్ రాణి పింక్ షేడ్ లో బోర్డర్స్ అండి. మిడిల్ పార్ట్ లో చూసుకుంటే ఇలాగా మంచి మ్యాంగో మోటివ్స్ వచ్చాయండి. ఈ శారీకి వచ్చి కూడా మంచిగా రిచ్ పళ్ళు వచ్చిందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసేసి this is the blouse అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వస్తాయి. ఇలా బుటీస్ బ్లౌజ్ రన్నింగ్ లోనే వచ్చిందండి, మంచి క్యాండీ పింక్ కలర్ తోటి. ఇంకొక బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ బెనారస్ శారీ. ఈ శారీలో మిడిల్ పార్ట్ లో చూసుకుంటే బాందిని డిజైన్ తో హైలైట్ చేశారండి. ఈ శారీస్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుందండి ఎంత ప్యూర్ క్వాలిటీ అనేది. చాలా బాగా వస్తాయి. ఇదంతా ఫుల్ వీవింగ్ వచ్చేసాయండి శారీ మొత్తము. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసేసి డార్క్ గ్రీన్ కి లైట్ పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ తో బోర్డర్స్ ఇచ్చారు, బోత్ సైడ్ కడ్డీ బోర్డర్స్ ఇచ్చారండి. అండ్ బ్యూటిఫుల్ గా ఈ శారీకి వచ్చేసేసి ఇలా పళ్ళు వచ్చిందండి. అండ్ బ్యూటిఫుల్ గా ఇలా టాజల్స్ వచ్చాయండి ఈ శారీకి అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీకి వచ్చేసేసి this is the blouse అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చింది. ఇంకొక మంచి నావీ బ్లూ షేడ్ లో ఉందండి. మిడిల్ పార్ట్ లో చూసుకున్నారా అసలు ఎంత హెవీ డిజైన్ వచ్చిందో. చెక్స్ చెక్స్ లో బుటా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా వచ్చింది. నావీ బ్లూ కి ఎల్లో వచ్చింది కాబట్టి చాలా బాగుందండి. శారీ కట్టుకున్నా గానీ శ్రావణ మాసంలో కనుక మీరు ఏదైనా కట్టుకుని నోములకి వ్రతాలకి వెళ్తే మాత్రం మీరే సెంటర్ ఆఫ్ the attraction అవుతారండి. అంత మంచి డిజైన్స్, అంత మంచి కలర్ కాంబినేషన్స్ అండి. వెంటనే మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తో వాట్సాప్ లో కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసారా బ్యూటిఫుల్ ఎల్లో కలర్ పళ్ళు అండి. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ కూడా yellow colour hand purpose border తో వచ్చిందండి. బ్యూటిఫుల్ టజల్స్ వచ్చాయండి. టజల్స్ కూడా మీకు శారీకి వచ్చేసాయి. ఇంకొక బ్యూటిఫుల్ రాణి పింక్ షేడ్ అండి. రాణి pink shade and purple shade లో ఉన్న శారీ కాంబినేషన్ అండి. ఈ శారీకి అయితే మిడిల్ పార్ట్ లో చూసుకుంటే ప్యూర్ పోచంపల్లి ట్విల్ ఇక్కత్తు శారీస్ అండి. ఇది బెనారస్ లో పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇవి మిడిల్ పార్ట్ లో చూస్తున్న బుట్టీస్ అన్ని కూడా వీవింగ్ ఏనండి.
ఈ పోచంపల్లి వీవింగ్ ఏనండి. ఎంత స్పెషల్ శారీ ఈ శారీ అయితే మాత్రం. అండ్ ఇవన్నీ ప్యూర్ అండి, మంచి pure saris, direct cost to cost sale అండి. బెనారస్ నుంచి ఇవన్నీ కూడా మనం ఆర్డర్ చేసుకుంటున్నాము. బెనారస్ చాలా ఇప్పుడు ట్రెండింగ్ కదా, అందుకని అన్ని బెనారస్ వారణాసి నుంచి తెప్పించిన శారీస్ అండి ఇవైతే మాత్రం. అండ్ ఈ శారీకి ఇలా బ్యూటిఫుల్ పళ్ళు వచ్చిందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వస్తే ప్లెయిన్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చింది. ఇంకొక బ్యూటిఫుల్ అండి, నాచు కలర్ అంటాం కదా, నాచు కలర్ అండి. జీరో టు హండ్రెడ్ కౌంట్ అండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్ గా మిడిల్ పార్ట్ లో వచ్చేసి బాందిని డిజైన్ అండి. బాందిని డిజైన్ ఫుల్ వీవింగ్ అండి, శారీ మొత్తం వీవింగ్ వచ్చింది. అండ్ ఈ శారీకి వచ్చిన బోర్డర్స్ అయితే పట్టు ఏనండి. పట్టు శారీస్ కూడా ఇంత హెవీగా అనిపించదు, అంత లుకింగ్ గా ఉన్నాయి బోర్డర్స్ అయితే మాత్రం. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చాయండి. మంచి బ్యూటిఫుల్ కడ్డీ జార్జెట్ శారీ అండి. అండ్ ఈ శారీకి వచ్చేసేసి పళ్ళు చూసారా ఎంత బాగుందో, విత్ బ్యూటిఫుల్ టజల్స్ వచ్చాయండి. శారీలో మీకు ఏ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ కాంబినేషన్స్ తోనే బ్యూటిఫుల్ గా టజల్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అండి, నాచు కలర్ డార్క్ లో ప్లెయిన్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తున్నాయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ శారీ అండి. మంచి పాలపిట్ట కలర్ కి డార్క్ గ్రీన్, మంచి లీఫీ గ్రీన్స్ తో వచ్చినాయండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. బోత్ సైడ్ కడ్డీ బోర్డర్స్ అండి. అండ్ మిడిల్ పార్ట్ లో చూసుకుంటే మంచి మందార పూలు ఉన్నాయి చూడండి, అవంతా వీవింగ్ ఏనండి. అండ్ ఇది కూడా బాందిని శారీ అండి. స్పెషల్ గా బాందిని డిజైన్. కడ్డీ జార్జెట్స్ అందరి దగ్గర ఉంటాయండి, కానీ మన శారీస్ లో వేరియేషన్ చూడండి, మంచి బాందిని లుక్ అయితే ఉంటున్నాయండి శారీస్ లో. చూసారా, చాలా బాగుంటాయి బాందిని లుక్ అండి. టోటల్ కంప్లీట్ గా బాందిని ప్లస్ బెనారస్ శారీస్ అండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి వచ్చేసేసి పళ్ళు అయితే బ్యూటిఫుల్ పళ్ళు అండి, మంచి డార్క్ గ్రీన్ లోనే పళ్ళు అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ గ్రీన్ తో blouse and hand purpose borders అండి. ఇప్పుడు మీరు చూసిన శారీ కాంబినేషన్ లో ఇంకో కలర్ ఉందండి, light pink and dark Rani pink. Rani pink కూడా వచ్చేసి అంటే గ్రేప్ వైన్ కలర్ లో వచ్చిందండి. ఈ టూ కలర్స్ ఈ ఈ మోడల్ అయితే ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంకొక మంచి డార్క్ లీఫీ గ్రీన్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ లో ఉన్న శారీ అండి. ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుంది. మంచి కడ్డీ జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. మిడిల్ పార్ట్ లో చూసుకుంటే ఈ బుటీస్ మొత్తం వీవింగ్ ఏనండి. అది చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ కూడా ఇలా పెసర గ్రీన్ కలర్ లోనే ఉందండి బ్లౌజ్ కూడాను, పళ్ళు కూడాను. అండ్ బ్యూటిఫుల్ టజల్స్ అండి, ఎంత బాగున్నాయో టజల్స్ అయితే మాత్రం. ఇవి ఈచ్ వన్ మనం బయట కొనాలన్నా కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటాయండి టజల్స్. అంత మంచి టజల్స్ వేసారు వీటికైతే. అలాంటి టజల్స్ ఫోర్ ఫైవ్ వచ్చాయండి ఈ శారీకి వచ్చేసేసి. అండ్ బ్యూటిఫుల్ గా బ్లౌజ్ అండి, మంచి రాణి పింక్ షేడ్ కండి, మంచి నేవీ బ్లూ షేడ్ లో ఉన్న కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నామండి. మిడిల్ పార్ట్ లో ఈ ఫ్లవర్ బుట్టి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి హైలైట్ ఆఫ్ the design అండి, చాలా బాగుంటాయి ఇప్పుడు ఈ డిజైన్స్ అయితే మాత్రం.
అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ బ్లూ కలర్ తో వచ్చిందండి. అండ్ ఈ శారీకి పళ్ళు బ్లూ కలర్ తో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసేసి రాణి పింక్ షేడ్ లోనే మంచి బుటీస్ తోటి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చిందండి. హాయ్ అండి, this is Aruna from Aru collection అండి. ఈ రోజు మనం చూడబోతున్న శారీ కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ ముంగా సిల్క్ శారీస్ అండి. ముంగా క్రేప్ శారీస్ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా Banaras pure zari and pure saris అండి. ఇవన్నీ ఇమిటేషన్స్, రిప్లికాస్ కాదండి. మన దగ్గర చాలా మంది శారీస్ తీసుకున్నారు. ఓన్లీ మన శారీస్ లో క్వాలిటీయే మాట్లాడ మాట్లాడుతుందండి. అందుకోసం అని చెప్పేసి ఎక్కడ కాంప్రమైజ్ కాంప్రమైజ్ అవ్వకుండా బ్యూటిఫుల్ గా ఉండే శారీస్ అయితే తీసుకొస్తున్నామండి. చూసారా అసలు ఇవి ఎంత బాగున్నాయో. జీరో టు హండ్రెడ్ కౌంట్ అండి. Zero to hundred count. Sari మొత్తం ఇలాగే డిజైన్స్ వస్తాయండి. Light and dark purple shade అండి. Light and dark purple shade వచ్చేస్తుంది. ఇది ఒక శారీ అండి. అండ్ డిజైన్స్ మిడిల్ పార్ట్ లో ఉన్న డిజైన్సే మారుతాయండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో జీరో టు హండ్రెడ్ కౌంట్లు అండి. ఇవంతా బ్రష్ మీనాకారి అండి. అసలు బ్రష్ మీనాకారి ఈ వీవింగ్ అంతా. ఈ షేడ్ వచ్చేసి వంగపు లైట్ అండ్ డార్క్ షేడ్ అండి. వంగపూత colour light and dark shade అండి. మిడిల్ పార్ట్ మొత్తం వీవింగ్ ఏనండి. పూర్తిగా బ్రష్ మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయో శారీస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. అండ్ ఈ శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. వీటిల్లో ఇంకొక టైప్ ఉన్నాయండి ముంగా క్రేప్స్ వచ్చేసేసి. ఇవి కూడా మొత్తం పర్పుల్ ఇప్పుడు ట్రెండ్ అని పూర్తిగా పర్పుల్ షేడ్స్ తెప్పించామండి. మనం వీడియో పెట్టిన వెంటనే పర్పుల్ పర్పుల్ అంటున్నారు. ఇందుట్లో ఇది ఒక డిజైన్ వచ్చిందండి ముంగా సిల్క్ లో. అండ్ ఇంకొకటి వచ్చేసి డిజైన్స్ మారుతాయండి. కలర్స్ బోర్డర్స్ అన్ని ఒకటేనండి. చూసారా ఎంత బాగున్నాయో, ఒకదానికి ఒకటి అసలు సంబంధమే లేదండి. ఈ శారీస్ లో మీకు ఏం నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తో వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటాయి. నో సిఓడి అండి, only PhonePe Google Pay అండి. బ్యూటిఫుల్ వైట్ బెనారస్ కడ్డీ జార్జెట్ అండి విత్ మీనాకారి బుటీస్ అండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. వైట్ కలర్ లో చాలా బాగుంది శారీస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. వెడ్డింగ్ కానీ లేదంటే కొంచెం టెంపుల్ కానీ చర్చెస్ కానీ అలా చాలా బాగుంటుందండి. White ultimate and all time hit combination కదా. అండ్ ఈ శారీకి పళ్ళు చూసుకుంటే మంచి హెవీ లుక్ ఉన్న పళ్ళు అండి. విత్ మీనాకారి బుటీస్తో వచ్చాయి, చాలా బాగుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ కి హ్యాండ్ పర్పస్ బోర్డర్. వీడియోలో చూసిన మీకు ఏ శారీస్ అయినా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీస్ కి సిఓడి ఆప్షన్ లేదండి, only PhonePe Google Pay అండి. ఏ శారీ నచ్చినా కానీ అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చూసిన వెంటనే మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.